ముఖ్యంగా గుడిసె కృష్ణమ్మ గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము. ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము.
కృష్ణమ్మను వెంటనే, జర్నలిస్టుల అక్రమ కేసులు పెట్టిన కృష్ణమ్మను వెంటనే.
మిత్రులారా, ఈరోజు జర్నలిస్ట్కి ఒక చీకటి రోజు అని చెప్పొచ్చు. నిజంగా ప్రభుత్వానికి, ప్రజలకి వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వృత్తికే మచ్చ తెచ్చే విధంగా ఈరోజు ఆదోనిలో ఈ సంఘటన జరిగింది. నిజంగా ఆంధ్రజ్యోతి పేపర్లో ఎర్రమట్టి గరుసు గురించి కథనం రాస్తే, ఆ కథనం రాసినటువంటి విలేకరిపై చర్య తీసుకోవాలని సీనియర్ అయినటువంటి ఒక గుడిసె కృష్ణమ్మ డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వడము, ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టుగా జర్నలిస్టులు అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఆదోని చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు ఒక జర్నలిస్టుపై వరుస కథనాలు రాసినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఒక కంప్లైంట్ చేయలేదు. అలాంటిది ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ప్రభుత్వాన్ని వెలుగులో చీకట్లో ఉన్నాడు దాన్ని వెలుగులోకి రావాలనేటువంటి ఎన్నో కథనాలు విస్తృతంగా ప్రచారం చేసుకేసి కూటమి ప్రభుత్వం నాయకులే ఈ విధంగా ఆంధ్రజ్యోతి విలేకరుపై కేసు పెట్టడము చాలా సిగ్గుచేటు, శోచనీయము. మేము ఇక్కడున్నటువంటి విలేకరులు, విలేకరు అసోసియేషన్లు అన్ని కూడా ముక్త కంఠంతో ఈ యొక్క కేసుని మేము ఖండిస్తున్నాము. ఆమెను తీవ్రంగా మేము విమర్శిస్తున్నాము. మరి ఈ విధంగా అక్రమ కేసులకు ప్రోత్సహిస్తూ డిఎస్పీ గారు పోయి విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తే పత్రికకే ఒక గొడ్డలి పెట్టు, ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి పత్రికా రంగాన్ని నాశనం చేయాలా, నిజాలు నిర్భయంగా రాసే వాళ్ళని భయపెట్టేయాలా అని చూస్తే, మీరు ఎంత భయపెట్టిస్తే మేము అంతా ఇంకా బలోపేతమవుతాము. కాబట్టి గుర్తుంచుకోండి నాయకులు కారా, నాయకులు ఏ నాయకుడైనా కూడా బతికి బట్టగట్టాలన్నా బయటికి రావాలన్నా కూడా, నువ్వు ఇంకా అనాథ కాలంలో ఎదగాలన్నా కూడా పత్రిక లేకుందే నీ మనుగడ సాగదు. మేము అనుకుంటే ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాల్ని ఇక నుంచి క్షుణ్ణంగా పరిశీలిస్తాము. ప్రతిరోజు కూడా ఇదే విధంగా ప్రచురితం చేస్తాము. మీతో దమ్ముంటే ఎన్ని కేసులు పెడితే పెట్టండి, మేము కానీ చూసుకుంటాం. మేము కూడా, మాకు కూడా ఐజేయుఎన్డిఓ జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది. ఒకవేళ మీరు ఆ విధంగా అయితే మేము కూడా మా విలేకరులు పెట్టినటువంటి కేసుల గురించి మేము కూడా సీఎం దృష్టికి ఈ విషయాన్ని తీసుకొస్తాము. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టేటువంటి దాన్ని మీరు మానుకోవాలి. ఇప్పటికైనా మీరు అవసరమైతే అభివృద్ధికి పాటుపడండి, మీ గురించి మేము రాస్తాము. మంచి పనికి ప్రోత్సహించండి, మీ గురించి మేము ఎంత కావాలో అంత రాస్తాము. కాబట్టి ఒక విలేకరిని ఈ విధంగా భయపెట్టాలని చూస్తే మేము మాత్రం సహించము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాము. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా కూడా మేము భయపడేది లేదు, మరింగా బలోపేతమవుతామని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా గుడిసి కృష్ణమ్మ గారు ఈ విధంగా చేయడము చాలా దారుణము. ఆమెను పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలనేది మా యొక్క నినాదము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ ఈ విధంగా మేము ర్యాలీగా బయలుదేరి వచ్చి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలా, డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వాలని కోరుతున్నాము. ఇక్కడ అనేక సంఘాలు వచ్చినాయి కాబట్టి వేరే వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నాము. నా పేరు దేవదాసు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు.
జర్నలిస్టుల ఐక్యత.